హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ ఇద్దరు ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది చూస్తాం. మీరు ఈరోజు ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, మీకు ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, మీ పార్ట్నర్కి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అనేది ఈరోజు చూస్తాం. ఫస్ట్ మీ పర్సన్ ఎలాంటి ఫీలింగ్స్ ఉంది మీ పర్సన్కి, మీ పర్సన్ లైఫ్లో ఏమేమి జరుగుతాయి ఈరోజు చూస్తాం. తర్వాత వేరే డెక్లో మీ ఎనర్జీ చూస్తాను. ఫస్ట్ మీ పర్సన్ ఎనర్జీ చెక్ చేస్తాను ఈరోజు. మీ పర్సన్ లైఫ్లో ఈరోజు ఏమేం జరుగుతాయి? జస్టిస్, మీ పర్సన్కి జస్టిస్ అయితే జరుగుతుంది. ఎవరైతే డైవర్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి డైవర్స్ జరుగుతుంది. లేదా తను చేసే పనులకు తను చేసే కష్టానికి ప్రతిఫలం అయితే లభిస్తుంది మీ పార్ట్నర్కి. అండ్ తనైతే ట్రావెల్ చేసి రావచ్చు, మిమ్మల్ని కలుసుకొని రావచ్చు. తన దగ్గర నుంచి మీకు మెసేజెస్ రావచ్చు, వరుసగా చాలా మెసేజెస్ రావచ్చు ఈరోజు. అండ్ ఏదో ఒక విషయంగా తను రిజెక్ట్ చేయొచ్చు, ఏదో ఒక విషయంగా తను ఏదో రిజెక్ట్ చేయొచ్చు. కొంచెం ఎమోషనల్ అప్సెట్ కూడా అవుతారు ఈరోజు మీ పర్సన్. అండ్ మీ పర్సన్ ఇంకా తన లైఫ్లో ఈరోజు ఇంకా ఏమేమి జరుగుతాయి? ఎవరో నమ్మకద్రోహం చేసినట్లుగా ఫీల్ అవుతారు. ఈరోజు తన విష్ ఫుల్ఫిల్మెంట్ కూడా అవుతుంది. ఈరోజు ఏదో తను చాలా రోజులుగా అనుకున్న పని జరుగుతుంది. కొంచెం ట్రాప్డ్ ఫీల్ అవుతా ఉన్నారు మీ పర్సన్. ఏదో ఒక దాంట్లో ఇరుక్కున్నట్లు ట్రాప్డ్ ఫీల్ అవుతున్నారు. ఏదో ఒక విషయంగా వెయిట్ చేస్తూ ఉన్నారు. కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు ఈరోజు. అండ్ సోషల్ మీడియాలో మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. ఈ రిలేషన్షిప్ గ్రో కావాలి అని అనుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, ఇక్కడ మీ పర్సన్కి ఏ విషయంలో జస్టిస్ వస్తుంది? తను ఇప్పుడైతే ఒంటరిగా ఉన్నారు, మేబీ మీతో మాట్లాడకుండా ఉండొచ్చు. ఆ విషయంలో అయితే జస్టిస్ వస్తుంది. అంటే తన ఈగో వచ్చి తన మనసు వచ్చి మీతో మాట్లాడాలి అనిపిస్తుంది. మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేసేదానికి తను బయలుదేరి రావచ్చు. మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేస్తారు. మీ గురించి డే డ్రీమింగ్లో ఉంటారు. మీ మెసేజెస్ మీకు పంపిస్తారు ఈరోజు మీ పర్సన్. ఏది రిజెక్ట్ చేస్తారు మీ పర్సన్? ఏది రిజెక్ట్ చేస్తూ ఉంటారు? టూ ఆఫ్ సోర్స్ వచ్చింది. ఏదో రెండు రకాలుగా జగిల్ అవుతూ ఉన్నారు. ఈ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండకుండా అది వదిలేసి క్లారిటీగా డెసిషన్ తీసుకుంటారు. ఏ విషయంగా మీ పర్సన్ ఇక్కడ ఎమోషనల్ అప్సెట్ అవుతున్నారు? వర్క్ విషయంలో, తన జాబ్ విషయంలో, కెరియర్ విషయంలో ఎమోషనల్ అప్సెట్ అవుతున్నారు. ఏ విషయంలో తనకి నమ్మక ద్రోహం ఎదురవుతుంది? మనీ విషయంలో నమ్మక ద్రోహం ఎదురవుతుంది. తన బిజినెస్ చేస్తున్నా తనకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకపోయినా ఆ విషయంగా తనకి నమ్మక ద్రోహం అయితే ఎదురవుతూ ఉంది. ఏ విషయంగా విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది? తనకి వేరే వేరే నాలెడ్జ్, కొత్త కొత్త నాలెడ్జ్ నేర్చుకోవాలనుకుంటుండేరు. అవి ఈరోజు నేర్చుకోబోతున్నారు మీ పర్సన్. అండ్ ఏ విషయంగా తను ట్రాప్డ్ ఫీల్ అవుతున్నారు? తను ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అనుకున్నారు, తన విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలనుకున్నారు. అంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయడము, లేకపోతే ఏదన్నా జాబ్ జాబ్లో జాయిన్ అవ్వడము, ఏదో ఒకటి అనుకున్నారు. కానీ అది కాలేదు. అందుకే కొంచెం ట్రాప్డ్ ఫీల్ అవుతున్నారు. కానీ తన విష్ ఫుల్ఫిల్మెంట్ త్వరలో అవుతుంది తనకి. అండ్ ఏ విషయంగా తను హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ person? Team work, team work చేయాలి, తను తన ఆఫీస్లో టీం వర్క్ చేయాలనుకుంటున్నారు. తన కొలీగ్స్ తనకి సపోర్ట్ చెయ్యాలి, ఎంత వీలైతే అంత త్వరగా వాళ్ళ సపోర్ట్ లభిస్తే తను తను అనుకున్నది సాధిస్తారు అని అనుకుంటా ఉన్నారు. ఏ విషయంగా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు మీ పర్సన్? తన దగ్గర చాలా చాయిసెస్ ఉన్నాయి, ఏది చూస్ చేసుకోవాలో తెలియక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఏ విషయంగా పేజ్ ఆఫ్ సోర్డ్స్ అంటే సోషల్ మీడియాలో గమనిస్తున్నారు. తను ఇంకా కొత్త కొత్త విషయాలు నేర్చుకొని స్ట్రెంగ్త్ కావాలి అని సోషల్ మీడియాలో గమనిస్తూ ఉన్నారు. ఏ విషయంగా గ్రో కావాలి అని వెయిట్ చేస్తున్నారు. ఫిజికల్ అట్రాక్షన్, మీ పర్సన్ చాలా అబ్సెషన్గా మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రిలేషన్షిప్ గ్రో కావాలి అని అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇప్పుడు మీ లైఫ్లో ఏం జరుగుతాయి ఈరోజు? వేరే డెక్లో చూస్తాను. మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అవుతుంది. ఏదో ఒక విషయంగా న్యూ బిగినింగ్ అవుతుంది. టఫ్ సైకిల్ ఎండ్ అయిపోయి ఫ్రెష్ స్టార్ట్ అవుతుంది. మీరు మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకుంటారు. మీ గురువు లాంటి వ్యక్తి దగ్గర తన ఒపీనియన్ తీసుకుంటారు. మీ ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉంటారు. మీ చుట్టూ అన్కండిషనల్ లవ్ ఉంటుంది. అండ్ మీరు ఏదో ఒక విషయంగా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, కానీ తీసుకోవటం లేదు. జగిలవుతారు. ఈరోజు రెండు రకాలుగా జగిలవుతారు. మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటారు, ఒంటరిగా ఉంటారు, కానీ నమ్మకాన్ని అయితే వదిలిపెట్టరు. ఇంకా ఈరోజు మీ లైఫ్లో ఏమేం జరుగుతాయి? మీరైతే క్లోజ్డ్ బుక్ అయిపోతుంటారు. మీ అంతరాత్మ ఏం చెప్తుందో దాని గురించే తను ఆలోచి మీరు ఆలోచిస్తుంటారు. ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతారు ఏదో ఒక విషయంగా. కానీ మీరు ఎవరినో ప్రేమిస్తున్నారు, కానీ అది ప్రే మీరు చెప్పకుండా మీ మనసులోనే పెట్టుకో ఉన్నారు. అండ్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. చెప్తే ఏమవుతుందో, చెప్పకపోతే ఏమవుతుందో అని కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. అన్కండిషనల్గా మీరు ఎవరినో ప్రేమిస్తూ ఉన్నారు. ఓకే, రెండు రకాలుగా జగలవుతా ఉన్నారు. మీ మనసు గందరగోళంగా ఉంది. వాళ్ళకి ప్రపోజ్ చేస్తామా వద్దా అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇక్కడ క్లారిఫికేషన్ కార్డ్స్ వేస్తాము. ఇక్కడ వరల్డ్ కార్డ్ ఎందుకు వచ్చింది? వరల్డ్ కార్డ్ ఎందుకు వచ్చింది? మీ విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి అని మీరు అనుకుంటా ఉన్నారు. మేబీ మీ పర్సనే మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకోవచ్చు. మీ పర్సన్తో మీకు న్యూ బిగినింగ్ అయితే జరుగుతుంది ఈరోజు. ఓకే, ఏ విషయంగా వెల్ విషర్స్తో అడ్వైస్ చేస్తున్నారు? యాక్చువల్గా మీరు ఒక ఎంపరర్ ఎనర్జీలో, ఎంపరర్ ఆర్ ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. మీ ఎనర్జీలో మీరున్నారు. మిమ్మల్ని చాలామంది వచ్చి వాళ్ళ సజెషన్స్ అడుగుతూ ఉంటారు. And ten of cups, family విషయంలో ఏదో ఒక విషయంలో స్టక్ అయిపోయినారు, నిర్ణయం తీసుకోలేక. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే మీరు ఏదో ఒక విషయంగా నిర్ణయం తీసుకోవాలని ఎందుకు ఆగిపోయి ఉంటారంటే ఇక్కడ హార్ట్ బ్రేక్ అయింది మీకు. ఏదో ఒక విషయంగా హార్ట్ బ్రేక్ అవుతుంది, అందుకే మీరు నిర్ణయం తీసుకోరు. రెండు రకాలుగా జగిలవుతున్నారు, కానీ క్లారిటీగా నిర్ణయం మాత్రం తీసుకుంటారు. ప్రాక్టికల్గా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు.
ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? మీరు నో కాంటాక్ట్లో సిచ్యువేషన్లో ఉన్నారు. మీ లైఫ్లోకి ఎవరో ఒక పర్సన్ రాబోతున్నారు. వాళ్ళ వల్ల మీకు కొంచెం టైం స్పెండ్ చేస్తారు మీరు. ఇక్కడ ఏ విషయంగా మీరు హై ప్రీస్టెస్ ఎనర్జీలో ఉన్నారు, క్లోజ్డ్ బుక్ అయిపోయి ఉన్నారు. మీ దగ్గర చాలా చాయిసెస్ ఉన్నాయి, ఏది చూస్ చేసుకోవాలో మీకు తెలియటం లేదు. అందుకే ఇప్పటికి ఎవరితో మాట్లాడకుండా కామ్గా ఉంటామనుకుంటున్నారు. ఇక్కడ four of pentacles insecurity feel అవుతున్నారు మీరు. ఏ విషయంలో? ప్రేమ విషయంలో. మీ మనసులో ఉండేది మీ పర్సన్తో చెప్తే మీ పర్సన్ ఎలా రియాక్ట్ అవుతారో మీకు తెలియదు. అందుకే మీరు కామ్గా ఉంటున్నారు. కింగ్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ? కింగ్ ఆఫ్ కప్స్, మీరు చాలా హార్డ్ వర్క్ చేశారు, దాని ఫలితం కోసం వెయిట్ చేస్తున్నారు, లేదా మీ పర్సన్ నుంచి మెసేజెస్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మీ పర్సన్ని మీరు డెడికేషన్గా లవ్ చేస్తూ ఉన్నారు. కన్ఫ్యూజన్ స్టేట్ ఎందుకు ఇక్కడ? మీ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అవుతామా, లేదా ఏదన్నా ఒక పిక్నిక్కి వెళ్తామా, ఇలా ఆలోచిస్తున్నారు. ఈ నిర్ణయం మీ పర్సన్కి చెప్తామా వద్దా అని కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఇక్కడ టూ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? మీ పర్సన్ మీద మీకు ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. తనని చాలా డీప్గా లవ్ చేస్తూ ఉన్నారు. చాలా అటాచ్మెంట్ ఉంది. అన్కండిషన్గా లవ్ చేస్తున్నారు. ఈ పర్సన్ మీ ట్విన్ ఫ్లేమ్ కూడా అయి ఉండొచ్చు, కానీ మీరు షో చేయటం లేదు, వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ కోసం. Wow. And two of pentacles ఎందుకు వచ్చింది? మీ ఇది లవర్స్ కార్డ్ వచ్చింది. మీరు బాగా ఎమోషనల్గా మీ పర్సన్ మీద డిపెండ్ అయిపోయి ఉన్నారు. అండ్ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా రారా మీకు తెలియటం లేదు. అందుకే మీరు జగిల్ అవుతూ ఉన్నారు. మీది past life connection. Okay, what is your person past, present, future? What is your person past, present, future? మీ పర్సన్కి పాస్ట్ ఏదన్నా హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు, లేదా ఈ రిలేషన్షిప్ ఎండ్ చేసుకొని వెళ్ళిపోయి ఉండొచ్చు. ఇప్పుడైతే తన ఎనర్జీలో తనున్నారు. ఫ్యూచర్లో మిమ్మల్ని స్పై చేస్తారు. What is your past, present, future? What is your past, present, future? మీరు పాస్ట్లో కమ్యూనికేషన్ ఉండింది, ఇప్పుడైతే మీ ఎనర్జీలో మీరున్నారు. ఫ్యూచర్లో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. అట్ ప్రెసెంట్ మూమెంట్ మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉందా లేదా? ఎస్, మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది, మీ దగ్గరికి రాబోతున్నారు. మీ పర్సన్ మీరు కలిసి ట్రావెల్ చేయబోతున్నారా లేదా ఫ్యూచర్లో? ఎస్, చేయబోతున్నారు. ఈ మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ మీద వర్క్ చేస్తారు. మీరిద్దరు కలిసి ట్రావెల్ చేయబోతున్నారు. ఓకే, ఎన్ని రోజుల్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు? ఎన్ని రోజుల్లో మీ పర్సన్? త్రీ నెంబర్ వచ్చింది. త్రీ అవర్స్ ఆ త్రీ డేస్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఇప్పుడు వేరే కార్డ్స్లో చూస్తాం. మీ పర్సన్ మీ గురించి ఇంకా ఏమనుకుంటా ఉన్నారు అనేది వేరే కార్డ్స్లో చూస్తాం.
తన ఇన్నర్ చైల్డ్ని క్యూర్ చేసే శక్తి మీకే ఉంది అనుకుంటున్నారు. మీరు ఒక స్టబాన్ పర్సన్, మొండి వాళ్ళు అనుకుంటున్నారు. స్పిరిచువల్ గిఫ్ట్ అనుకుంటున్నారు. అంటే తన ఈగో డెత్ అయింది, మీరు అలా చేశారు, మీకేదో సీక్రెట్ చెప్పాలనుకుంటా ఉన్నారు. అండ్ ట్రాప్డ్ ఫీల్ అట్లుగా అప్పుడప్పుడు ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు ఒక మిస్టీరియస్ పర్సన్ అనుకుంటా ఉన్నారు. మాసివ్ రిగ్రెట్, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. అండ్ డివైన్కి ప్రే చేస్తూ ఉన్నారు. మీరు తన లైఫ్లోకి వచ్చేసేయాలి, తన డీపర్ ఎమోషన్స్ మీరు తన్ని అర్థం చేసుకోవాలి, మీకు లవ్ మెసేజ్ చేయాలి అనుకుంటున్నారు, మీతో రొమాన్స్ కావాలి అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇప్పుడు మీకు ఏంజల్స్ మెసేజ్ ఏంటి చూస్తాం. Angels message, choose a new direction. Within the next few weeks మీరు అనుకున్నది జరుగుతుంది. పీస్ఫుల్ రిజల్యూషన్, మనశ్శాంతిగా ఉండండి. రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా ఆలోచించండి. ఇంకోసారి పరిశీలించండి. Look for a sign universe. మీ పర్సన్ని క్షమించేసేయండి, మీ లైఫ్లోకి అబాండెన్స్గా అన్నీ వస్తాయి అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. ఓకే, వేరే కార్డ్స్లో చూస్తాం మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో. టూ కార్డ్సే వేస్తాను ఇది. Not today, boundaries, hurt, avoiding conversation, not dealing. మీరు తనతో మాట్లాడడం అవాయిడ్ చేసేస్తున్నారు, తను అప్సెట్ అయిపోయినారు మీ పర్సన్, బౌండరీస్ పెట్టేస్తున్నారు మీరు. And partying, time with friends, having fun, happily single, living in the moment. తన ఫ్రెండ్స్తో హ్యాపీగా ఉండాలి, living in the present moment అనుకుంటున్నారు. మిమ్మల్ని వాచ్ చేస్తూ ఉన్నారు. Sun glasses, watching, looking, perception, stalking. మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు మీ పర్సన్. మీరు తను అవాయిడ్ చేశారు, తన తన ఫ్రెండ్స్తో హ్యాపీగా ఉన్నారు, కానీ ఒక పక్క మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్విచ్ బోర్డ్ చూస్తాం. Universe please send my person as soon as possible అని మెసేజ్ పెట్టండి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నా పర్సన్ని నా దగ్గరికి పంపించేసేయండి అని యూనివర్స్ని ప్రే చేయండి. కమెంట్స్లో పెట్టండి as soon as possible, A S A P అని. Okay okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు ఈ క్రిస్టల్స్ బ్రాస్లెట్ కావాలన్నా, పర్సనల్ రీడింగ్ కావాలన్నా నన్ను కాంటాక్ట్ అవ్వండి. Thank you.